హాయ్ హలో అండి. ఈరోజు మా ఇంట్లో వాషింగ్ మిషను రిపేరు సొంతంగా చేయటం స్టార్ట్ చేసాం.
వేసుకో.
బ్యాక్ సైడ్ వాటర్ రాకుండా
పైకి మెకానిక్
లిక్విడ్ మాత్రమే రావడం జరుగుతుంది. ఆ వాటర్ పైపులు అనేవి జామ్ అయిపోయినాయి ఫ్లోరైడ్ పట్టడం వల్ల.
ఏదో పాడతాంటావు కానీ వాయిస్ బెటర్.
దాన్ని ఈరోజు మేము ఒక సింపుల్గా
నేనే ఇప్పుడు ఓడబీకి పెట్టా.
సొల్యూషన్ మార్గంగా మేము పోదామని ఆలోచించాం.
మళ్ళీ అది ఎందుకు బీకుతున్నావు?
ఆ మెకానిక్లు ఫోన్ చేసి పిలిచినప్పుడల్లా మాకు డబ్బులు ఖర్చు అవ్వడం జరుగుతుంది.
కాసేపు కట్
వాళ్ళు వచ్చినప్పుడు మేము ఒకటి రెండు సార్లు మేము ఆ వర్క్ ఎలా చేస్తున్నారు అనేది మేము చూసాం. ఆ చూసిన దాన్ని ఇంకోసారి మేము ట్రై చేస్తున్నాం. అది ఎట్లా వస్తుంది ఏంటి అనేది, వచ్చిద్దా మరి ఏమన్నా ప్రాబ్లం అయిద్దా చూడాలి.
ఈ అయస్కాంతం ఇది ఉంటుంది, అది వేస్తే దిమ్ము కొలక రాస్తా
అదే వర్క్ నేను స్టార్ట్ చేసిన. అయితే
ఉందా?
సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయిద్దా అనే టెన్షన్లో ఉన్నా.
వచ్చింది.
ఏముండదండి, మొదలుపెట్టి చేస్తుంటే ఏదైనా సక్సెస్సే.
అది వచ్చినట్టుంది, అది పోయింది కదా.
కానీ చూద్దాం, వన్ బై వన్ ఊడదీస్తున్నా.
మనకి అది
ఆ ఊడదీసినటువంటి నాజిల్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ సిస్టమ్ ఉంటుందండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనే సిస్టమ్. దాంట్లో నేను యాసిడ్ పోస్తున్నా.
డబ్బా మాత్రం కలర్ఫుల్గా పడుతుంది.
ఈ యాసిడ్ ఏం లేదండి, మన బాత్రూంలో ఫ్లోరైడ్ పడితే వాటిని క్లీన్ చేసుకునే యాసిడే. దాన్ని నేను దీనికి ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, ఆ హోల్స్లో ఈ హోల్స్లో వేసిన
మధ్యలో టచ్ చేయి,
టచ్ చేసేలే.
కాసేపు ఉండాలా అంటే టూ మినిట్స్ అలా వెయిట్ చేస్తే
టచ్ చేయి మంచిగా.
అది ఒకసారి టచ్ చేసిన.
ఆ ఫ్లోరైడ్ అనేది విడిపోవటం జరుగుతుంది.
ఇప్పుడు బాగానే ఉంది.
దానికి ఖర్చుకున్నది అతుక్కున్నటువంటి ఆ ఫ్లోరైడ్. ఓకే, దీంట్లో కూడా ఎన్ని రంధ్రాలు ఉంటే అన్ని రంధ్రాల్లో అది పోసుకుంటే అది ఆ బ్లాక్గా రష్ పట్టిందండి. రష్ అనేది పోవడం జరుగుతుంది. పొగలు వస్తున్నాయి దీంట్లో.
అన్నిట్లో చేయకూడదు.
ఈ పైపులో కూడా పోయడం జరిగింది.
ఎవరనరు, రాజ్యాంగం ఒప్పుకోదు. ఏంది
వెరీ గుడ్,
నీ రాజ్యాంగం పొడ పోతే అందరూ
పొగలు బాగా వస్తున్నాయి. ముఖానికంతా వేడి వస్తుంది ఆ యాసిడ్ పోసినప్పుడు.
వీడియో తీస్తున్నావా? ఐడియా
చేతనే ఉన్నా.
బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసినప్పుడు అది విడిపోవడం జరుగుతుంది. వెరీ గుడ్, చాలా చక్కగా పనిచేస్తుంది యాసిడ్.
ఇంతకంటే మరి ఏం చేయలేం మనం.
ఈ వాషింగ్ మిషన్లోకి వాటర్ మనం భూమిలో నుంచి వచ్చే ఫ్లోరైడేనండి ఇది. దాంట్లో సన్నటి రంధ్రాల్లో ఇరుక్కొని వాషింగ్ మిషన్కి నీళ్లు సర్క్యులేషన్ అనేది డ్యామేజ్ చేస్తుంది, నీళ్ళు రావట్లా ఫ్రీగా. దానివల్ల వాషింగ్ మిషన్ కూడా
ఆపుకో.
ఆ సిస్టమ్ మనం పలానా టైం అని సెట్ చేస్తే ఆ టయానికి మించి వాషింగ్ మిషన్ రన్ అవ్వటం జరుగుతుంది. థర్టీ సెకండ్స్ పెడితే వన్ అవర్ దాకా వాషింగ్ మిషన్ వర్క్ చేయడం మొదలవుతుంది. ఏందో ప్రాబ్లం అని మేము ఆలోచిస్తే చూస్తే దాంట్లో బాగా పైపులు రష్ పెట్టుంది. ఆ యాసిడ్ వేసిన తర్వాత పైపులకి డైరెక్ట్ ట్యాప్ పెట్టేస్తే ఆ రంధ్రాల్లోంచి నీళ్ళు చూడండి ఎంత ఫ్రెష్గా వస్తున్నాయి నీళ్ళు, ప్రెషర్ బాగా వస్తుంది ఇప్పుడు. అదనేది పోయిందనమాట. అంటే దాంట్లో అట్లా పెట్టి ఒత్తినప్పుడు అదిగో అట్లా డైరెక్ట్ ఎక్కడైతే ప్రాబ్లం అందులో నుంచి నీళ్లు ఫ్రీగా రావాలన్నమాట. ఆ ఫ్రీగా వచ్చినప్పుడు అందులో ఉన్నటువంటి రష్ ఏదైతే ఉందో బ్లాక్ నల్లగా పట్టింది, చక్కగా అదిగో అలా ఈ పైపులో అలా పెట్టినప్పుడు బాగా బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట మంచిగా. మళ్ళీ ఏ విధంగా అయితే నేను తీసానో అదే విధంగా వన్ బై వన్ జాగ్రత్తగా చూసుకొని సెట్ చేసుకోవటమేనండి. దీనికి మనం టెక్నీషియన్కి ఫోన్ చేసి ఆ టెక్నీషియన్ వచ్చి మన కాడ ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఈసారి మేము వినూత్నంగా మేమే సొంతంగా ప్రయత్నం చేసినాం. మరి సెట్ అవుద్దా కాదా అనేది చూడాలి. మళ్ళీ పైప్ ఇక్కడ సెట్ చేయడం జరిగింది యథావిధిగా. నాజిల్స్ అన్నీ అక్కడ సెట్ చేసి దీనికి కనెక్షన్ ఇస్తున్నాం.
దానికి ఒక వీడియో చేస్తలే మేము నీకు.
అక్కడ లాకులు ఉన్నాయి, ఆ లాకులు కూడా జాగ్రత్తగా మన కటింగ్ బ్లేడ్తో లాగాలన్నమాట.
తడి ఉండకూడదు.
అక్కడ కరెంట్ ఉంటుంది కాబట్టి అక్కడ తేమ లేకుండా చూసుకోవాలా, క్లాత్ పెట్టి క్లీన్ చేసుకోవాలా. ఇది మోటార్ సిస్టమ్ అండి. అక్కడ చిన్న చిన్న మోటార్లు ఉంటాయి అక్కడ. మళ్ళీ హోల్స్ మొత్తం మంచిగా ఎక్కడెక్కడ సెట్ చేసుకోవడం అవుతుంది.
నువ్వు వద్దులే బిడ్డ.
బిగించాలా.
ఈసారి దాన్ని ఆన్ చేయి.
బిగించిన తర్వాత ఒకసారి స్టార్ట్ చేసి చూస్తున్నాం.
ఇది అవసరం లేదా? ఇది పెట్టడం అవసరం లేదా? నీళ్ళు గీళ్ళు రావాలన్నా
దాంట్లోకి పడతాయి వచ్చిన.
స్టార్ట్ చేసి చూసినప్పుడు ఓకే, ఆన్ చేసాం. టైం తీసుకుంటుంది.
కొంచెం వెయిట్ చేయాలి. వన్ మినిట్ అన్నా వెయిట్ చేస్తే ఆ వాటర్ ఎలా తీసుకుంటుంది అనేది చూసుకోవాలా.
వస్తుంది.
ఏది
ఇంకా వచ్చినాయి నీళ్ళు ఇప్పుడే.
ఓకే, ఇది
కింద కానతే
ఇటు కారుతుంటాయి ఈ బొక్కలో.
మళ్ళీ యథావిధిగానే మాకు ఏదైతే రైట్ సైడ్లో లిక్విడ్, లెఫ్ట్ సైడ్లో వాటర్ రావాల్సింది, మళ్ళీ రైట్ సైడ్లో నుంచే వాటర్ రావడం జరుగుతుంది.
లైట్
లెఫ్ట్ సైడ్ దాంట్లో నుంచి రావడం లేదు.
వచ్చేది రాని
వస్తుంది.
ఈ బొక్కలో చూపి.
లైట్గా వస్తున్నాయి కానీ అంత ఇదిగా లేదు. మళ్ళీ ఊడదీస్తున్నా.
త్వరగా
అయ్యి
ఊడదీసి ఈ బాక్స్ ఏదైతే ఉందో, ఈ రెండు పైపులు కలిసి ఈ లిక్విడ్ బాక్స్ ఏదైతే ఉందో ఆ లిక్విడ్ బాక్స్ని ఓపెన్ చేయడం జరుగుతుంది ఈసారి.
నీ జామ్ అయిందండి. ఏడు కానుతుందిరా దగ్గర.
ఇందాక క్లీన్ చేసి ఓకే, కానీ ఇక ఫ్రంట్లో ఉండి లిక్విడ్ ఇటు వాటర్ తీసుకునే ఈ బాక్స్ అయితే ఏదైతే ఉందో ఆ బాక్స్ను ఓపెన్ చేస్తున్నా. ఈ బాక్స్ ఓపెన్ చేసి ఈ బాక్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందేమో చూడాలా. దాంట్లో మనం ఎప్పుడు లిక్విడ్ వేస్తుంటాం కదా, ఆ లిక్విడ్ మన సబ్బులాగా పట్టుకొని ఉంది. ఓకే, అదిగో ఆ గ్రీన్ కలర్ మొత్తం మొత్తం మనం పోసే లిక్విడ్ అది. దాన్ని ఎట్లా ఏందనేది తీయటం, దాన్ని జాగ్రత్తగా చూసుకొని తీయాలా. మళ్ళీ ఏ పార్ట్స్ ఎక్కడ పెట్టాలో కూడా మళ్ళీ అదే భాగంలో అది పెట్టుకొని సెట్ చేసుకోవాలండి. ఓపెన్ చేస్తున్నా, ఒక షేప్ వచ్చింది. ఇప్పుడు అందులో మొత్తం ఫ్లోరైడ్ పట్టేస్తుంది అనమాట. ఆ రంధ్రాలు ఉన్నాయి కదండి, ఆ రంధ్రాలు ఉన్న దాంట్లో మొత్తం ఫ్లోరైడే పట్టింది. మన పెంకులు పెంకులుగా మన చేప జగ్గలు కనుక ఎట్లయితే ఉంటాయో ఆ విధంగా పట్టేసిందండి. దాన్ని ఊపుతుంటే గలగలా అని కొట్టుకుంటున్నాయి లోపల ఆ పెంకులు అనేవి. ఆ రంధ్రాలలో ఆ బ్రష్కున్నటువంటి పళ్ళు ఏవైతే ఉన్నాయో ప్లాస్టిక్ అవి పెట్టి వస్తాలా. అవి వచ్చిన తర్వాత మళ్ళీ ఇందాకల పద్ధతిలోనే యాసిడ్ మళ్ళీ అందులో పోస్తున్నాం. ఆ ఫ్లోరైడ్ ఏదైతే ఉందో అది లోపల పగిలిపోద్ది అనమాట.
ఏం తుక్కు అంతా ఊడిపోతుంది.
అలా పోసేసి ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే మళ్ళీ బ్రష్ పెట్టి క్లీన్ చేసుకోవాలా. బ్రష్ పెట్టి క్లీన్ చేసుకున్నాక చక్కగా మన శుభ్రం అయిపోద్ది.
నీట్ పెట్టేస్తుంది.
ఇప్పుడు మళ్ళీ యథావిధిగా ఏ ప్లేస్లో అదైతే ఉందో ఆ ప్లేస్లో సెట్ చేసుకోవాలి.
పెట్టడానికి ఇటు నుంచి ఎక్కువ కదా.
ఎక్కడ ఏమి ఊడదీసినా అనేది మొత్తం పిన్ టు పిన్ జాగ్రత్త చేసుకోవాలి. జాగ్రత్త చేసుకొని ఆ సైడ్ పైపు కానీ ఈ సైడ్ క్లిప్ కానీ చక్కగా పెట్టుకోవాలి.
అది జాయింట్లో దూరాలా?
చూడాలా మరి ఈసారి మరి టెక్నీషియన్ ఫోన్ చేసి మళ్ళీ అతన్ని మీద ఆధారపడాల్సి వస్తుందా, మా సొంత ప్రయోగం సక్సెస్ అవుద్దా చూడాలి.
లైట్ ఏంది?
సక్సెస్ అయితే మాత్రం ఈసారి ప్రతిసారి మేమే చేసుకోవచ్చు. మేమని కాదు, మీరు కూడా చేసుకోవచ్చు. పెద్ద కష్టమేం కాదు. ఈ వాషింగ్ మిషన్ కానీ ఏసీలు అంటే ఇవన్నీ కూడా మనం సొంతంగా క్లీన్ చేసుకోవచ్చు చూసుకొని. అట్లనే ట్రై చేస్తున్నాం. ఓకే,
తిరిగాను.
ఆ స్క్రూ సిట్టింగ్ కానీ సైడ్ ఒకటి ఉంటుందండి
అదంతే.
ఎందుకైద్ది అంతే?
లాకు, ఆ లాకులో ఆ పిన్ను పెట్టి ముందుకు నొక్కితే వచ్చేసింది అన్నమాట. ఓకే, బోల్ట్ ఫిట్టింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ బోల్ట్ ఫిట్టింగ్ కూడా చక్కగా కొంచెం లేట్ అయినప్పుడు కూడా మనం చేసుకోవచ్చండి. ఇది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా మళ్ళీ ఇప్పుడు ఆన్ చేస్తే కానీ మనకు తెలియదు.
అది కదా.
చూద్దాం. ఆన్ అయితేనేమో మనకు ఒక వెయ్యి రూపాయలు మిగిలినట్టు, ఆన్ అవ్వకపోతేనేమో మళ్ళీ అక్కడెక్కడ బిగించేసి టెక్నీషియన్ ఫోన్ చేసి పిలిపించుకొని మళ్ళీ క్లీన్ చేయించుకోవాలి.
సెల్లు అవసరం లేదు.
చూద్దాం ఏం జరుగుద్దో. ఇందాక ఆల్రెడీ బ్యాక్ పోర్షన్ వరకు క్లీన్ చేసాం, ఇప్పుడు ఫ్రంట్ పోర్షన్ క్లీన్ చేసాం. రిజల్ట్ ఏమొచ్చిందో చూడాలి. వెయిటింగ్ బిగించాలి. రెండో స్క్రూ కూడా బిగించేసిన. టైట్గా బిగించుకోవాలండి, మళ్ళీ లూజ్ ఉండొద్దు. టెక్నీషియన్స్ ఎలా అయితే బిగిస్తారో మనం కూడా సేమ్ ఈ పైపు, వాటర్ వచ్చే పైపు సైడ్ ఓకే. ఇంకొకటి ఉంటుందండి,
అది వాడుంది.
ఈ సైడ్ ఓకే.
ఆడుంది.
ఈ రెండు పైపులు
పెట్టనా?
ఓకే. ఓకే, అన్నీ బిగించేసాం. అంటే బిగించడం నేనే అవుతుంది, వీడియో తీయటం నేనే అవుతుంది కాబట్టి ఈ ఒకసారి క్లారిటీగా అంటే ఉన్న దాంట్లో కొంచెం చదువుకుందామండి. ఇప్పుడు నేను చేసిన పని మంచి సక్సెస్ అయిద్దా లేదా చూడాలి. వీడియో సరిగ్గా పర్టిక్యులర్ చేయలేకపోతున్నా. వెరీ నైస్ అండి. ఇప్పుడు నేను క్లీన్ చేసిన దాంట్లో నుంచి వాటర్ వెరీ నైస్, మంచిది. ఓకే అండి, చాలా చక్కగా వస్తున్నాయి. Thank you.